Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Prakasam జిల్లా కొమరోలు మండలం ఇడమకల్లు గ్రామంలో రాములవారి గుడి ప్రతిష్ట సందర్భంగా ఈ ఊళ్ళో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండివి ఎంసీఆర్ మారుతల చంద్రబాబు రెడ్డి గారు, చౌటుపల్లి గ్రామం, పొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలు వచ్చాయండి ఇక్కడికి ఇడమకల్లు గ్రామానికి. సీనియర్ విభాగం గిత్త అఖండ అండి. అఖండ గిత్త కూడా ఇక్కడికి వచ్చిందండి సీనియర్ విభాగంలో ఆడడానికి. గిత్త పేరు ఉగ్రజ్వాల అండి, ఉగ్రజ్వాల. ఈ గిత్త పేరు దిబ్బన్న అండి. మొత్తం వీరి రెండు జతలు వచ్చాయండి ఇక్కడికి ఇడమకల్లు గ్రామానికి. ఈ గిత్త పేరు జ్వాల అండి. వీరి జతలు మొత్తం రెండు జతలు వచ్చాయండి. M C R bulls Hari Ongole bulls YouTube channel నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. లైవ్లో ప్రతి ఒక్కరూ వచ్చి వీక్షించండి. మన ఛానల్ నుంచి ఎంతో క్లారిటీగా ఇస్తానండి ఈరోజు లైవ్.